Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. వేసవిలో తాజాదనంతో పాటు శరీరానికి నీరు అందించే పండు పుచ్చకాయ. దీంట్లో నైంటీ టూ పర్సెంట్ నీళ్లు, ఎయిట్ శాతం చక్కెర ఉంటాయి అన్నమాట. వేసవిలో తీపి తినాలన్న కోరిక కూడా ఈ పండు తింటే తీరుతుంది. అయితే ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచటంలోనూ ఉంచడంలోనూ కాకుండా మానసిక ప్రభావం మీద ఆరోగ్యం చూపుతుందని చాలామంది ముఖ్యులు చెప్తూ ఉన్నారు. సో ఈరోజు ఈ పుచ్చకాయ జ్యూస్ని, అసలు పుచ్చకాయలో విటమిన్ బి సిక్స్ ఉంటుంది. దీనివల్ల నిరాశ, ఆందోళన తగ్గుతుంది. అంతేకాదు దీంట్లో ఉండే విటమిన్ సి, ఏ, ఈ వల్ల ఎటువంటి ఆందోళన కూడా లేకుండా చాలా ఉత్సాహంగా ఉంటారంట. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, విటమిన్ సి వల్ల ఆందోళనపై ప్రభావం ఉండదన్నమాట. దీంట్లో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది కాబట్టి రెండు వేల పన్నెండులో చేసిన ఒక పరిశోధన ప్రకారం ఆందోళనలో బాధపడే రోగుల్లో విటమిన్ ఏ, సి, ఈ స్థాయిలు తక్కువగా ఉన్నాయట. ఈ విటమిన్ సి సప్లిమెంట్ ఆరు వారాల పాటు తీసుకోవటం వల్ల ఆందోళన తగ్గించిందట. ప్రేగు ఆరోగ్యం, పుచ్చకాయలో పాలిఫినాల్స్ ఉంటాయి. ఇది ఆరోగ్యానికి బ్యాక్టీరియా పెరగటానికి సహాయపడుతుంది, ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరగటానికి. దీనివల్ల ఆహారం సులువుగా జీర్ణమవుతుంది, ఆందోళన కూడా తగ్గుతుంది. హైడ్రేషన్, వాటర్ మిలన్లోని నీరు ఎక్కువగా ఉంటుంది. ఆందోళనతో బాధపడుతున్నప్పుడు చాలామంది డీహైడ్రేషన్ గురించి పట్టించుకోరు, కానీ డీహైడ్రేషన్ వల్ల నిరాశ, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పుచ్చకాయ జ్యూస్ వల్ల ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మనకి వెయిట్ లాస్కి ట్రై చేస్తున్న వాళ్ళు కూడా పుచ్చకాయని తీసుకోవటం వల్ల కడుపు నిండుగా ఉన్నట్టు ఉంటుంది. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ అలాగే మనము వెయిట్ లాస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా వాటర్ మిలాన్ని వాళ్ళ డైట్లో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. షుగర్ పేషెంట్స్ ఇంకా చాలామంది తినొచ్చు. అయితే ఈ జ్యూస్లో మాత్రం ఎటువంటి పుచ్చకాయ జ్యూస్లో వాటర్ వేయక్కర్లేదు, స్వీట్ అంటే షుగర్ వేయక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ పుచ్చకాయ స్వీట్గానే ఉంటుంది, ఆ స్వీట్ సరిపోతుందన్నమాట. సో ఇలాగా పిల్లలు చాలా మంచిది. పిల్లలకి వేసవి కాలంలో ఇలా జ్యూసులు చేసి ఇస్తుంటే వాళ్ళు సరిగ్గా తాగరు. మామూలుగా పుచ్చకాయ కట్ చేసి ఇస్తే తినని పిల్లలు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువ తినలేరు కాబట్టి జ్యూస్ రూపంలో వాళ్ళకి మనం చేసి ఇవ్వటం వల్ల పిల్లలు ఎంతో చక్కగా ఆ జ్యూస్ అనేది తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ వేసవి కాలంలో మీరందరూ కూడా ఇలా పుచ్చకాయ జ్యూస్ చేసుకొని లేకపోతే పుచ్చకాయ తింటూ ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి.